చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మీ ముందుకైతే రావడం జరిగింది. సోమవారం ఎలా ఉండబోతుంది ఏంటని చూసుకుంటే అరేబియా సముద్రంలో మనం చూసుకుంటే అల్పపీడనం అయితే ఏర్పడడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడిందని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. అంటే కేరళ, కర్ణాటక, తమిళనాడు ఈ ప్రాంతాల్లో మనకు ఒక అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గాన. సో ఎక్కడ ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఇక్కడ మీరు అయితే చూడొచ్చు అనమాట. ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించి అయితే మనకి ఏపీ తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఒరిస్సాని ఆనుకూలంగా మనకి ఏపీలోని ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి కదా, ఈ ప్రాంతాల్లో మాత్రం ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అదేవిధంగా దాంతోపాటు తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కొంతవరకు కూడా ఉదయం పూట మంచు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఏ విధంగా అసలు ఎఫెక్ట్ ఉన్నదని చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణ చూసుకుంటే ప్రజెంట్ మనం చెప్పుకున్న ఏరియాలో తప్ప మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎండలు అయితే కాస్తాయన్నమాట. అందువల్ల చూసుకున్నట్లయితే సోమవారం మ్యాక్సిమం చాలా ప్రాంతాల్లో ఎండలే కాస్తాయని చెప్తున్నారు. కాకపోతే ఉదయం పూట ఏజెన్సీ ప్రాంతాల్లో విపరీతమైన మంచు అయితే కురుస్తుందని చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేట్. దీని మించి అయితే ఇలా అయితే ఉండబోతుంది అనమాట వెదర్ రిపోర్ట్ అనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.